ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లా ధరాలి గ్రామం జలప్రళయానికి గురై భయానక దృశ్యాల్ని సృష్టించింది. శనివారం తెల్లవారుజామున కుండపోత వర్షాలు, ఆకస్మిక వరదలు గ్రామాన్ని చుట్టుముట్టాయి. కొండచర్యలు విరిగిపడటంతో నదులు ఉప్పొంగాయి. దీంతో హిమాలయాల్లోని వాలుల మధ్య ఉన్న హర్సిల్ ప్రాంతంలోని ఆర్మీ క్యాంప్ కూడా భారీగా నష్టపోయింది. ప్రాథమిక సమాచారం మేరకు 11 మంది జవాన్లు గల్లంతవగా నలుగురు మృతి చెందినట్లు అధికారికంగా వెల్లడించారు. అయితే గల్లంతైన వారి సంఖ్య మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది. గ్రామం మొత్తం నేలమట్టమైంది. ధరాలిలోని మానవ నివాసాలు, హోటల్స్, చిన్న చిన్న వ్యాపారాలు, పర్యాటక వసతి కేంద్రాలన్నీ వరద నీటిలో కొట్టుకుపోయాయి. రోడ్లు తెగిపోయాయి. ఖీర్ గంగా నది ఉప్పొంగి గ్రామంలోకి ప్రవహించింది. అనేక ఇళ్లు పూర్తిగా నేలమట్టమయ్యాయి. ప్రస్తుతం గ్రామమంతా శిథిలాల మధ్య చిక్కుకుపోయిన ప్రజలను రక్షించేందుకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, ఐటీబీపీ బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. హెలికాప్టర్ల ద్వారా నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ఇప్పటికే ఉత్తరాఖండ్లో ఆగస్టు 10 వరకు భారీ వర్షాల హెచ్చరిక జారీ చేసింది. దీంతో ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించి హై రిస్క్ జోన్లలో ఉన్న ప్రజలను తరలించేందుకు చర్యలు తీసుకుంటుంది. అయితే రహదారులు పూర్తిగా దెబ్బతిన్న కారణంగా సహాయక చర్యల్లో తీవ్ర అంతరాయాలు ఎదురవుతున్నాయి. ప్రధాని నుంచి సీఎం వరకు స్పందన. ప్రముఖ నేతలంతా ఈ విపత్తుపై స్పందించారు. ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఘన సంతాపం వ్యక్తం చేసి తక్షణ సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ఇప్పటికే ఎమర్జెన్సీ సమీక్షా సమావేశం నిర్వహించారు. స్థానిక ప్రజల కోసం తాత్కాలిక పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ ధరాలి జలప్రళయం 2013 కేదార్నాథ్ వరదల తర్వాత ఉత్తరాఖండ్లో చోటు చేసుకున్న అతిపెద్ద విపత్తు అని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. హిమాలయాల్లో పెరుగుతున్న వాతావరణ మార్పులు, అడవుల నాశనం, అక్రమ నిర్మాణాలు ఈ తరహా భయానక సంఘటనలకు కారణమవుతాయని తేల్చుతున్నారు. అత్యవసరమైతే తప్ప పర్యాటక ప్రాంతాలకు వెళ్లవద్దని, నదుల వద్ద సెల్ఫీలు, సాహస క్రీడలు చేయకూడదని అధికారులు హెచ్చరిస్తున్నారు. వరదలు తగ్గే వరకు ఆ ప్రాంతంలో పర్యటనలను విరమించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.